이바라를 넘었던 문 해야 이겁디다 수박시방 따라온 굳이 박춘구 바바. పోదా కానీ స్త్రీకి ఎక్కువ కానీ ఇక్కడ పురుషుడికి గౌరవం అందించే ఇక్కడ స్త్రీ ఉంటుందా అమ్మవారు కూడా అంటే అమ్మవారి ఆరాధన చేసుకుంటున్నాం ఇప్పుడు ఎంత సంతోషపడుతుందంటే అమ్మవారి ప్రగంతుడు ఎంత సంతోషపడ हे त्र्यवीर हम भक्ति ओम पार्नेश्वरे यतोन्तः परायो भूमिवरं त्रस्तले Seu coração respirar Vinaraja Jaya Jaya Ganesha Gauri Putra Jaya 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 Jaya, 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 jaya.

మైసూరు చాముండీ శరణ మమ్మా

I mm you. -hmm. శ్వాలని మాతాకే మహాలక్ష్మీ కాలనీ నవనాథపురపట్టణంలో మహాలక్ష్మీ కాలనీ వద్ద పవర్యూత్ ఆధ్వర్యంలో అదేవిధంగా కాలనీ వాసుల భక్తుల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మా పవర్యూత్ సభ్యులందరూ కూడా వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది మరి ఈ సంవత్సరము మూడవ సంవత్సరము దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారు ఈరోజు మా వద్ద గాయత్రి అలంకారంతో మరి ఈరోజు ఉదయము అదేవిధంగా సాయంకాలం విశేషంగా మహిళా భక్తులు అందరికీ సహకారంతో ఇక్కడ పూజలు చేసుకోవడం జరిగింది మరి ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం ఉస్నాబాద్ గల్లీలో ఇదే పవర్ యూత్ సభ్యులు అత్యంత వైభవంగా అక్కడ ఐదు సంవత్సరాలు నిర్వహించి మరి కాలినివాసుల కోరిక మేరకు ఇక్కడ మరి ఈ యొక్క మహాలక్ష్మి కాలనీలో దేవి శరణవరాత ఉత్సవాలు ముఖ్యంగా భారత్ గ్యాస్ మేనేజర్ అయినటువంటి సుమనన్న గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో అదేవిధంగా ఈ మహాలక్ష్మి కాలనీ భక్తులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది అంతేకాకుండా మరి రేపు ఎల్లుండి రేపు అమ్మవారు అన్నపూర్ణ శాకంబరి అవతారంగా తదుపరి ప్రతిరోజు కూడా గాజుల అలంకరణ గాజుల పూజ అదేవిధంగా కుంకుమార్చన కార్యక్రమము అదేవిధంగా విధంగా దుర్గాష్టమి రోజున విశేషంగా అమ్మవారికి చండీ హోమము మరి మహర్నవమి రోజు ఆయుధ పూజ ఇవన్నీ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ విధంగా ముఖ్యంగా ఇక్కడ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగడానికి అదేవిధంగా ఆర్మూర్ నవనాథపట్టంలో సిద్ధుల గుట్ట మీద మరి వైభవంగా కళ్యాణము జరగడానికి ముఖ్య కారకులు మరి సుమనన్న ఆ సుమనన్న మరి ఏ విధంగా ఏ నిమిషం లోపల మరి వేదాంతం మా గురువు గారు వేదాంతం గోపీకృష్ణ శర్మ గారిని పిలుచుకొని అక్కడ మరి రామ కళ్యాణము ఇక్కడ నా ఆధ్వర్యంలో ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తున్నారో మరి ప్రత్యేకంగా మా గురువు గారు వేదాంతం గోపీకృష్ణ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి ఆశీర్వాదము భారత్ గ్యాస్ సుమనన్న కుటుంబ సభ్యులకు అదేవిధంగా మరి మహాలక్ష్మి కాలనీ సభ్యులందరికీ కూడా మా గురువు గారి ఆశీర్వాదము ఆ యొక్క అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి అదేవిధంగా ప్రత్యేకంగా ఇది అంతా కూడా తెలిసేటట్టు చేసేటువంటి మీడియా భక్తులకు మీడియా సోదరులకు ఆ అమ్మవారి కటాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము జై భవాని